విద్యుత్ ఆదా చేద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
విద్యుత్ ఆదా చేద్దాం.
కాపాడదాం.
విద్యుత్ ఆదా చేద్దాం.
భావితరాలను కాపాడదాం.
విద్యుత్ ఆదా చేద్దాం.
భావితరాలను కాపాడదాం.
విద్యుత్ పొదుపు. విద్యుత్ పొదుపు.
ప్రగతికి మలుపు. ప్రగతికి మలుపు.
పరికరాల్ని, five star rate పరికరాల్ని, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ ఆదా చేద్దాం. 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 విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. ఫైవ్ స్టార్ రేట్ పరికరాల్ని, ఫైవ్ స్టార్ రేట్ పరికరాల్ని, ఫైవ్ స్టార్ రేట్ పరికరాల్ని, ఫైవ్ స్టార్ రేట్ పరికరాల్ని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విద్యుత్ ఇంధన వారోత్సవాల సందర్భంగా నూజివీడు డివిజన్ తరఫున మీర్జాపురం మండలంలో ఈ యొక్క మీర్జాపురం గ్రామంలో ఈ యొక్క ఇంధన వారోత్సవ పొదుపు వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ కూడా పొదుపు పైన అవగాహన కల్పిస్తూ వినియోగదారులందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సోలారు ఇంటిపైన పెట్టుకోమని చాలా వరకు కూడా జరుగుతుంది వర్క్స్. అలాగే ఎస్సీ ఎస్టీకి కూడా డిపార్ట్మెంట్ వారే ఫ్రీగా వారికి అమరుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంధనం పైన, విద్యుత్తు పైన, నీటిపైన పొదుపు పాటించాలని, భావితరాలకి అందరికీ కూడా ఇవి అందించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా సోలార్ని మనం ఒడిసి పట్టుకుంటే మన జీవితం భావితరాలకి, అంటే 2047 అని భారత్ వికసిత్ అని ప్రధానమంత్రి గారు ఒక స్లోగన్ ఇచ్చి ఉన్నారు. అందులో భాగంగా వికసిత్ భారత్ని మనం చేరుకోవాలంటే ఇంధన పొదుపు చేస్తేనే మనకు భావితరాలకి మనం ఇవ్వగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగదారులు ఈ ఇంధనాన్ని పొదుపుగా వాడుకుంటూ ప్రజలందరూ కూడా సహకరించాలని సంస్థకి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ అడిషనల్ లోడ్ అంటే అదనపు లోడు ఎవరైనా కలిగి ఉంటే వారందరూ కూడా డిసెంబర్ 31 లోపు వాళ్ళకి రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం కలిగించబడింది. అందులో భాగంగా వినియోగదారులందరూ సగభాగమే, అంటే మనం ఒక కిలోవాట్కి 2000 కట్టాలి ఉంటే 1000 రూపాయలే, అంటే 2250 రూపాయలకు బదులుగా 1250 రూపాయలు మాత్రమే చెల్లిస్తే 31 లోపల మీరందరికీ కూడా అదనపు లోడ్ని రెగ్యులరైజ్ చేయబడుతుంది. కాబట్టి ఈ అవకాశంని ప్రజలందరూ కూడా డిసెంబర్ 31 లోపల అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.